Don Media కు స్వాగతం. పాపికొండలులో గిరిజనులు ముసుగులో గిరిజనేతరుల అకృత్యాలు - పార్ట్ 5. కొల్లూరు బాంబో రిసార్ట్స్ నిర్వాకంలో పోయిన ప్రాణాలు ఎన్నో. గత ఆదివారం మారేడుమిల్లి జలతరంగిణి వాగులో పోయిన ప్రాణాలు 3 మాత్రమే. కాని కొల్లూరు వద్ద పాములేరు వాగులో పోయిన ప్రాణాలకు లెక్కేలేదు. కొల్లూరు బాంబో హట్స్లో ఉండి కొల్లూరు గొందూరు మధ్యలో పెద్దరాళ్ల వద్ద పాములేరు వాగులోకి దిగిన చాలామంది వాగు ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోయి రాళ్లలో ఇరుక్కుని ముగ్గురు చనిపోతే వారిని తీయడానికి ఆ అడవిలో 3 రోజులు పట్టింది. వరదల కాలంలో గోదావరి నదిలోకి దిగిన కొందరు నదిలో ఉధృతికి కొట్టుకుపోతుండడంతో వారిలో కొందరిని జాలర్లు కాపాడగా మరికొందరు దేవీ పట్టణం వద్ద శవాలుగా దొరకడంతో పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇవే కాకుండా బాతురూముల్లో కనుగొన్న టూరిస్టుల శవాలు మరికొన్ని. శని, ఆదివారాలు సెలవు రోజుల్లో కొల్లూరు బాంబో రిసార్ట్స్కు రోజుకు 500 నుండి 1000 మంది వరకు వస్తూ ఉండేవారు. వారందరికీ సరిపడ బాత్రూంలు ఏర్పాటు చేయలేక అడవిలోకి పాములేరు వాగు వద్దకు బలవంతంగా పంపడంతో అక్కడ ప్రమాదాలు ఎక్కువగా జరిగేవి. గతంలో రాజమండ్రికి చెందిన లాయర్లు 8 మంది పాపికొండలులో కొల్లూరు రిసార్ట్స్లో రాత్రి బసచేసి వారు ఏర్పాటు చేసిన నాటు బోటులో వస్తుంటే తాటివాడ వద్ద అదుపు తప్పి బోటు బోల్తా పడి కొట్టుకుపోయి శవాలుగా దొరికారు. అది కూడా 2-3 రోజులు పాటు హెలికాప్టర్లతో గాలించగా. అలాంటి ప్రమాదకరమైన ప్రదేశంలో రాజకీయ నేతలు, అధికారులు రిసార్ట్స్ నిర్వాహకులకు ఎలా అనుమతులు ఇస్తున్నారనేది $1000 ప్రశ్నగానే మిగులుతోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.